సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల రెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గ్రహణం ధారణం చైవ స్మరణం ప్రతిపాదనం ఊహాపోహార్థ విజ్ఞానం తత్వజ్ఞానం చ ధీగుణాః. ఆ భావం: వినాలనే కోరిక కలగటం, వినిన విషయాన్ని గ్రహించటం, గ్రహించిన దానిని మనసున నిలుపుకొనటం, నిలుపుకొనిన దానిని గుర్తుకు తెచ్చుకోవటం, తిరిగి చెప్పడం, ఊహించడం, సంశయ నివృత్తి చేసుకోవడం, తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడం ఈ ఎనిమిది బుద్ధిమంతులకు గల సుగుణాలు. వినడు కోరిక గ్రహింపు వినిన పిదప మదిని నిలుపుట, దానిని స్మరణగొనుట, చెబుట, యూహను జేయుట శ్రేష్టముగను, సంశయ నివృత్తి గొనుటయు జ్ఞానమెరుక. ఆ ఎనిమిదివి బుద్ధిమంతుల హితగుణాలు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.